Welcome to K V fashion అండి. ఈ వీడియోలో అయితే నైంటీ నైన్ శారీ అయితే చూపిస్తున్నాను. దీని కాస్ట్ అయితే నైంటీ నైన్ అండి, హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఆర్గంజా శారీస్ అండి. బ్లౌజ్ అయితే ఉండదు, పళ్ళు ఉండదు. ఫైవ్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది, ఫైవ్ థర్టీ వరకు వస్తుందండి. ఆర్గాంజా శారీస్ అండి. పిల్లల ఫ్రాక్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి ఇవి. కొన్ని డబల్ షేడెడ్ శారీస్ కూడా ఉన్నాయి. అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించలేము. నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. శారీ కాస్ట్ నైంటీ నైన్ అండి. ఇది డబల్ షేడెడ్, దీని కాస్ట్ కూడా ninety nine, hundred rupees. Shipping అయితే ఎక్స్ట్రా పడుతుందండి. ఇండియా పోస్టు, డిటీడీసీ అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఈ శా ఫైవ్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది. పిల్లల ఫ్రాక్స్కి అలా యూజ్ వస్తాయండి ఆర్గంజా శారీస్. దీనికి పళ్ళు అయితే చిట్ పళ్ళు అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఆర్గంజా శారీస్ పిల్లలు చిన్న పిల్లల ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. నెక్స్ట్ అండి లెనిన్ శారీ. ఇదైతే లెనిన్ వస్తుందండి. లెనిన్ శారీ ఆర్గంజా లెనిన్ అయితే వస్తుంది. షేడెడ్ శారీ అన్నమాట. షేడెడ్ వస్తుంది. ఇలా శారీ మొత్తం షేడెడ్ శారీ వస్తుంది. నైంటీ నైన్ రూపీస్ అండి శారీ కాస్ట్ అయితే. షిప్పింగ్ అయితే ఎగస్ట్రా పడుతుంది. షిప్పింగ్ అయితే ఎగస్ట్రా పడుతుంది. శారీ ఫోటో అయితే క్లియర్గా పెట్టండి. టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మాది గుంటూరు, గుంటూరు నుంచి రీసెంట్గానే సేల్ చేస్తున్నాము. నెక్స్ట్ శారీ అండి. శారీస్ మొత్తం ఇలాగే వస్తాయి. శారీస్ మొత్తం ఇలాగే వస్తాయి. ఏది కావాలంటే అది వాట్సాప్ చేయండి. అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించలేము. నైంటీ నైన్ శారీ అండి. మీకు కావాల్సిన శారీ అయితే టిక్ మార్క్ చేసి మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీస్ అయితే బాగానే ఉంటాయండి, డ్యామేజ్ అయితే ఏమీ రాదు. ఓన్లీ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ అయితే చేయండి. Thank you so much.